హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు ఎండతో పని లేకుండా నిల్వ ఉండే నాలుగు రకాల పచ్చళ్లను తెలుసుకుందాం. టమాటా పచ్చడి. టమాటాలను అర కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో టమాటా ముక్కలను వేసుకొని ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు బాగా మగ్గి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని చింతపండును యాభై గ్రాములు తీసుకొని ఈ మగ్గిన టమాటాలలో వేసుకోవాలి. టమాటా ముక్కల వేడికి చింతపండు బాగా నానుతుంది. టమాటా ముక్కలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వెల్లుల్లిపాయలను వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక బేషన్లోకి తీసుకొని ఈ పచ్చడిని వేసుకోవాలి. తర్వాత సాల్ట్, కారం, మెంతిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు వేగిన తర్వాత కరివేపాకు, ఇంగువ వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకొని తాలింపు చల్లారిన తర్వాత ఈ టమాటా పచ్చళ్ళలో వేసుకొని కలుపుకుంటే మనకి టమాటా పచ్చడి రెడీ అవుతుంది. గోంగూర పచ్చడి. గోంగూరని శుభ్రంగా కడిగి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఈ గోంగూరని వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా గోంగూరని దగ్గరకు వచ్చే వరకు మగ్గనివ్వాలి. గోంగూర బాగా మగ్గి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు వేగిన తర్వాత కరివేపాకు, ఇంగువ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కారం, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత అందులో మగ్గిన గోంగూరను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ ఉంచుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మెంతిపిండిని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా బాగా దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి గోంగూర పచ్చడి రెడీ అవుతుంది. కాలీఫ్లవర్ పచ్చడి. కాలీఫ్లవర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వేడి నీళ్లు కాసుకొని అందులో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉండనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముక్కల్ని సపరేట్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ ముక్కల్ని వేసుకొని ముక్కలకి ఉన్న తడి ఆరే వరకు ముక్కల్ని ఆరనివ్వాలి. ముక్కలకి తడి ఆరిన తర్వాత ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కల్ని తీసుకొని సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. రెండు స్పూన్ల కారాన్ని వేసుకొని ఒక స్పూను ఆవపిండి, హాఫ్ స్పూను మెంతిపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్క బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఒక కప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నిమ్మరసం త్రీ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకొని మూడు రోజుల పాటు ముక్కల్ని ఊరనివ్వాలి. ముక్కలు బాగా ఊరిన తర్వాత మనకి కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అవుతుంది. నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయలను శుభ్రంగా కడిగి తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నిమ్మరసం పోసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూడు రోజులు నాననిచ్చి తర్వాత నిమ్మకాయ ముక్కల్లో ఉన్న విత్తనాలను సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు కారం వేసుకొని చిన్నుల్లిపాయలను వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ కారాన్ని నిమ్మకాయ ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే మనకి నిమ్మకాయ పచ్చడి రెడీ అవుతుంది.